ఇప్పటికే దేశంలోనే ఆంధ్రప్రదేశ్ స్థాయి లాండ్ ఆర్డర్ లో చివరి స్థాయికి వచ్చింది ఇంకా ఎంత ఇంకా ఎంతవరకు దిగజార్చాలనుకుంటున్నారు అర్థం కావటం లేదు అధికార పార్టీ వైపు కాదు ప్రజల పక్షాన్ని నిలబడాలి న్యాయం పక్కన నిలబడాలి పోలీసు వ్యవస్థ తప్పు చేసినప్పుడు భయపడించే విధంగా వివరించాలి ఆ పరిస్థితులు దాదాపుగా లేవనిపిస్తోంది ఎందుకు ఇవి వస్తున్నాయి ఇవన్నీ రివ్యూ చేసుకోవాలి పై అధికారులు ఆలోచన చేసుకోవాలి ఒక గవర్నమెంట్ భూములు దగ్గర నుంచి ప్రైవేట్ ఆస్తుల దగ్గర నుంచి దేనికి భద్రత లేనప్పుడు ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు వస్తాయి సో ఈ కొత్తగా పాత రికార్డ్స్ తారుమారు చేసి ఇప్పుడు కొత్తగా ఎక్కిచ్చేట రికార్డ్స్ అన్ని కూడా నోటెడ్ అయి ఉంటాయి భవిష్యత్తులో ఎక్కడున్నా కూడా తప్పు చేసిన వాళ్ళు ఎక్కడికి పోయినా వాళ్ళ శిక్ష ఖచ్చితంగా ఉంటుంది వాళ్ళకు సో దయ అధికారులను కూడా వాళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయమని చెప్తుంది మంచి న్యాయం అనేది ఆలోచన ఏమంటారు ఈ స్వల్ప ఆదాయాల కోసం దిగజారి వ్యవస్థను ఇది చేసి కుటుంబాలను నాశనం చేయకండి మంచి పద్ధతులు అవలంబించండి లేని పక్షంలో ఇవన్నీ కూడా ప్రశ్నించే వాళ్ళు లేరు అనేటువంటి రీతిలో మీరు ఏమైనా వ్యవహరిస్తుండొచ్చు సో అన్ని కూడా రికార్డ్ అవుతున్నాయి ఎవరైతే తప్పు చేసి ఇలాంటివి చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా శిక్ష అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుందని కూడా తెలియజేస్తాం